నమస్తే, welcome to Maa Leader News. Kakinada జిల్లా తుని పట్టణం లోవకొత్తూరు వెళ్ళు రోడ్డు అండర్ గ్రౌండ్ సమీపంలో జనసేన పార్టీ సీనియర్ నాయకులు గడ్డమూరి సురేష్ ఆధ్వర్యంలో ఎగ్జిబిషన్ కు టీడీపీ సీనియర్ నాయకులు చింతపని అబ్బాయి, జిల్లా ఉప అధ్యక్షులు ఇనుగంటి సత్యనారాయణ, టెంకాయల కోటగా municipality chairman Narla Bhuvanasundari ribbon cut చేసి ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంక్రాంతి పండుగకి ముందు titanic ఎగ్జిబిషన్ రావడంతో తునిలో పండగ వాతావరణం నెలకొందన్నారు.
ప్రజలందరికీ ఒక మంచి శుభవార్త అండి. మునుపెన్నడూ ఎరగని, ఎప్పుడూ చూడని, కని విని ఎరగని మనకి ఇక్కడ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ రావడం జరిగిందండి. ఇక్కడ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ లో చాలా రకాల ఆనందకరమైన చూడవలసిన ప్రదేశాలు, అంటే ఒక titanic మూవీ ఎలా ఉంటుందో అలా చిత్రీకరించారండి. చాలా బాగా చిత్రీకరించారు. ఒక్కొక్క సీన్ చూస్తుంటే అది తన్మయత్వంతో బాగా చాలా ఆనందంగా ఉందండి. దానితో పాటు మీ సంక్రాంతికి మీ ఇంటికి వచ్చే కొత్త అల్లులతోని, పాత అల్లులతోని, మనవలతోని, మనవరాలతోని మొత్తం అందరూ చాలా ఆనందంగా సంక్రాంతి వేడుక జరుపుకోవడానికి ఈ ఎగ్జిబిషన్ మీకు ఒక మంచి స్పాట్ అవుతుందండి. ఇక్కడ పిల్లలకే కాదు పెద్దలకి అందరికీ కూడా అన్ని రకాల సదుపాయాలతో అన్ని రకాల ఆటపాటలతో ఉన్నాయండి. పిల్లలు కొనుక్కోవడానికి వివిధ రకమైన స్టాల్స్ ఉన్నాయండి. నెక్స్ట్ డెకరేషన్ ఐటమ్స్ ఉన్నాయి, స్టాల్స్ ఉన్నాయి. పిల్లలు ఎంజాయ్ చేయడానికి జైంట్ వీల్ ఉంది, బ్రేక్ డాన్స్ ఉంది, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మీరందరూ తుని పట్టణ ప్రజలందరూ కూడా మీ ఇంటికి వచ్చిన చుట్టాలు బంధువులతో ఈ ఎగ్జిబిషన్ కి వచ్చి ఈ ఎగ్జిబిషన్ జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నామండి.
తునిపట్టణంలో ఒక మంచి అమ్యూజ్మెంట్ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ ప్రారంభించడం జరిగింది.
ఐదు నిమిషాలు న్యూస్.
మీరు చెప్పాలంటే సంక్రాంతి సంబరాల్లో ప్రజలకు ఏంటంటే సంక్రాంతి పండుగ వస్తుందంటే ఒక రకమైన ఉత్సాహం, సరదా, పిల్లలతో సరదాగా గడుపుతున్న అవకాశం ఈ ట్రేడ్ ఫేర్ ఎగ్జిబిషన్ వల్ల కలుగుతుంది. మరి ఈ ఎగ్జిబిషన్ లో కూడా చాలా పిల్లలకు వినోదం కలిగించేటటువంటి ఐటమ్స్ అయ్యి ఉన్నాయి. కాబట్టి కుటుంబంతో మీరు అందరూ వచ్చి ఈ ఎగ్జిబిషన్ లో చూసేసి మీరు కూడా తన్మయత్వం ఆనందపడాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటే, మీరు ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి వారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను.